రవి గారు ఇప్పుడు యాక్టర్లా మాట్లాడడం చాలా కష్టం.
హ్మ్.
నార్మల్ పీపుల్కి అయితే చాలా కష్టం మాలాంటి వాళ్ళకి.
హ్మ్.
కానీ మీరు ఈజీగా చేసేస్తారు మాట్లాడడం.
హ్మ్.
పాట పాడడం ఇంకెంత కష్టంగా ఉంటుంది? మీరు ఎలా పాడగలుగుతున్నారు?
అంటే నాలో ఈ టాలెంట్‌ని బయటకు తీసింది ఏంటంటే గనక, అంటే ఇమిటేషన్ డాన్స్ చేయొచ్చు, మిమిక్రీ చేయొచ్చు. కానీ వాళ్ళ వాయిస్‌తో పాట పాడడానికి గల కారణం కూడా నాకు లాక్‌డౌన్ టైమ్‌లో 'పరన్న జీవి' అనే సినిమా ఉంటది ఆర్‌జీవి గారిది.
అవును. హ్మ్.
అందులో ఆర్‌జీవి గారిలాగా మాట్లాడడమే కాదు, ఆర్‌జీవి గారిలాగా పాట పాడాలన్న ఒక నాలో ఉన్న టాలెంట్‌ని బయటకు తీసిన వ్యక్తి మా 'Bigg Boss' fame director Nutan Naidu గారు.
ఓకే.
నూతన్ నాయుడు గారి ఐడియా ఉంటది.
అవును.
ఆ నూతన్ నాయుడు గారు ఆ సినిమాకి డైరెక్టర్ అనమాట. దేనికి? 'పవర్ స్టార్' సినిమాకి ఆపోజిట్‌గా వచ్చిన మూవీ 'పరన్న జీవి' ఆర్‌జీవి మీద. దాంట్లో ఆర్‌జీవి లాగా మొత్తం సినిమా అంతటికి డబ్బింగ్ చెప్పాను. ఆర్‌జీవి గారిలాగా అందులో ఒక మంచి క్యారెక్టర్ చేశాను. కత్తి మహేష్ నాది కాంబినేషన్ అనమాట. అది చేశాను. సో, అది ఆ క్యారెక్టర్ చేసినప్పుడు నాకు మళ్ళా వెంటనే శ్రీకాంత్ గారిది 'రారా' అని ఒక హర్రర్ మూవీ ఉంటది.
ఓకే.
అందులో పోసాని గారిలా పాటలు పాడడం, అలా ఇమిటేషన్ సింగర్స్‌గా చాలా పాడాను మేడం సినిమాలు.
ఒక్కసారి పాడతారా?
యాహ్! ఆర్‌జీవి గారిది ఈ సాంగ్ 'అంతా నా ఇష్టం' అనే సాంగ్ ఉంటది కదా! ఆ సాంగ్ నేనే పాడాననమాట. ఎలా ఉంటుంది యూట్యూబ్‌లో మీరు చూడొచ్చు. బేసిక్‌గా ఇప్పుడు అంతా నా ఇష్టం. నాకు నచ్చినట్టుగా నేనుంటాను. నా ఇష్టం. హేయ్! అంతా నా ఇష్టం. అంతా నా ఇష్టం. ఎడపెడ ఏం చేసినా అడిగేదెవడురా నా ఇష్టం. చెడమడ ఎంత తిట్టినా ఆపేదెవడురా నా ఇష్టం. నీ బెడ్‌రూమ్‌లో నే దూరి బాగోతం చూస్తా నా ఇష్టం. ఏ ట్విట్టర్‌లో తిక్క తిక్కగా ఏదేదో రాస్తా నా ఇష్టం. నాకు నచ్చినట్టుగా వోడ్కా కొట్టి అమ్మాయిలతో కులికి నాకు నచ్చినట్టుగా నేనుంటా. ఏయ్! అంతా నా ఇష్టం. ఇది ఆర్‌జీవి గారి వాయిస్‌లో సాంగ్ పాడాను. చాలా అప్పట్లో లాక్‌డౌన్ టైమ్‌లో మంచి ట్రెండింగ్ అయింది.
అంటే ఇది సాంగ్ రాసేవాళ్ళు వేరే ఉంటారా? మీరే రాస్తారా?
వేరే వాళ్ళు వస్తారు మేడం.
వేరే ఓన్లీ
ట్యూనింగ్ వేరే ఉంటారు. కంపోజింగ్ వేరే ఉంటారు. ఓన్లీ మనం పాడడం వరకే అంతే.
పాడడం మాత్రమే.
That is the imitation singing అనమాట.
రవి గారు మిమ్మల్ని చూస్తున్నట్లయితే ఒక పొలిటీషియన్ కనిపిస్తున్నారు.
హ్మ్. ఆ!
రవి గారు మిమ్మల్ని చూస్తున్నట్లయితే చాలాసేపు నుంచి గమనిస్తున్నట్లయితే ఒక పొలిటీషియన్ కనిపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఎవరు మేడం?
ఎవరైనా చెప్పారా ఇలా?
వచ్చినాయి చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి. మీరు చెప్పండి ఎవరనుకుంటున్నారు అనేది.
కేసీఆర్.
అవును. నా ముక్కు అలాగే ఉండదంటారు చాలామంది.
చెప్పారా చాలా మంది?
చెప్పారు. చాలామంది చెప్పారు. అందుకే ఎక్స్‌ప్రెస్ రాజా షోలో నేను కేసీఆర్ గెటప్ కూడా ఏసి చేశా.
ఓకే.
ప్లస్ పాయింట్ ఒక ఆర్టిస్ట్‌కి మనలో ఏది కొంచెం బాడీ దాన్ని ఏమంటారంటే గనక ఆర్టిస్ట్ సెగ్మెంట్‌లో 24 క్రాఫ్ట్స్‌లో మన బాడీలో ఏది ఉంటే ఇప్పుడు కల్లు చిదంబరం గారు ఉన్నారు.
డిఫరెంట్.
ఆయన కళ్ళు ఆపరేషన్ చేపించుకోండి మీకు మీలో మంచి టాలెంట్ ఉందంటే, లేదండి నా కళ్ళతోటే నేను నవ్విస్తానని చెప్పేసి అన్నాడు.
అవును.
జయప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు. మీ మొహం నిండా ఇంత భయంకరంగా ఇలా ఉంది, మీరు సర్జరీ చేయించుకోండి అంటే, లేదు ఇలాగే భయంకరంగా నా విలనిజంతో జనాలు నవ్విస్తాను అంటాడు. సో ఆర్టిస్ట్‌కి ఏ లోపం ఉంటే దాంతోటే ప్లస్ పాయింట్ చేసి నవ్వించచ్చు. నేను మరి ఈవెంట్స్‌లో కేసీఆర్ లాగా ఇట్లా ఇట్లా అంటా ఉంటాను అనమాట.
అదొక వరం.
చాలా మంది నవ్వుతారు ఆ బాడీ లాంగ్వేజ్ చేస్తే. అది వరమే.
అదొక వరం అంటారు. ఆ యూనిక్‌నెస్ అనేది ప్రతి ఒక్క ఆర్టిస్ట్‌కి వరం.
వరం. ఆర్టిస్ట్‌కి నీకు బాడీ షేమింగ్ ఎంత ఉంటే అంత బెస్ట్. ఆ బాడీ షేమింగ్ ఆ షేమింగ్ తోటే నువ్వు ఇంకా ప్లస్ పాయింట్తో నవ్వించవచ్చు.
డెవలప్ అవ్వచ్చు.
That is artist. నువ్వు ఆర్టిస్ట్ అనుకుంటే అసలు ఫీల్ అవ్వకూడదు.
రవి గారు ఇప్పుడు చెప్పారు కదా, కేసీఆర్ గారు అందరూ అంటా ఉంటారనేసి.
హ్మ్. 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 హ్మ్.
ఇలా మీరు కూడా అంటారని చెప్పారు.
హ్మ్.
ఇది చెప్పడం వల్ల మీరు కంటిన్యూ చేశారా? లేకపోతే ఫస్ట్ ఎవరైనా చెప్పారా? మీకు అనిపించిందా ఎప్పుడైనా?
ఒక డైరెక్టర్ ఉంటారు. ఇప్పుడు ఎక్స్‌ప్రెస్ రాజా కావచ్చు, 'జబర్దస్త్' కావచ్చు, 'శ్రీదేవి డ్రామా కంపెనీ' కావచ్చు. అతనికి తను రాసుకున్న స్క్రిప్ట్‌లో ఒక కాన్సెప్ట్ అనుకుంటాడు. ఆ కాన్సెప్ట్‌కి ఎవరు సూట్ అవుతారని చెప్పేసి అనుకుంటున్నప్పుడు ఒక్కొక్కరిని రికగ్నైజ్ చేసుకుంటారు. ఆ రికగ్నైజింగ్‌లో నేను జనరల్‌గా ఉంటే నన్ను పిలవరు. నాలో ఏదో ఒక డిఫరెంట్ ఉంది. ఒక కేసీఆర్ లాగా ఉన్నాననో, లేకపోతే ఒక కర్రీగా నల్లగా ఉన్నాననో, లేకపోతే బక్కగా ఉన్నాననో, లేకపోతే వాటెవర్ మేబీ ఇలాగా ఉన్నానని చెప్పేసని అతను అనాలిసిస్ చేసుకున్నామంటే ఆ క్యారెక్టర్‌కి నేను సూట్ అయ్యి అయితే గనక ఖచ్చితంగా నేను కేసీఆర్‌లా చేయగలుగుతాను. అట్లా.
అంటే ఫస్ట్ తను చెప్పారా? మీకు అనిపించిందా ఫస్ట్ స్టార్టింగ్‌లో ఎప్పుడైనా?
నాకు చెప్పిన తర్వాతే గాని అంతకుముందు నాకు అనిపించలేదు.
అనిపించలేదు.
అనిపించలేదు. హ్మ్.
రవి గారు మీ అచీవ్‌మెంట్స్ ఏంటి?
అచీవ్‌మెంట్స్ ఏం లేదు.
ఇప్పటివరకి సాధించినవేంటి?
హ్మ్. అంటే ఇదే మేడం 5 నిమిషాల్లో 50 వాయిస్‌లు చేయడం, 18 నిమిషాల్లో 100 వాయిసెస్ చేసి the first అంటే ప్రౌడ్‌గా చెప్పుకోగలుగుతాను ఎక్కడికెళ్ళినా సరే. మన వరల్డ్‌లోనే the first Telugu Indian అనమాట. మిమిక్రీలో 4 ప్రపంచ రికార్డులు చేసిన వాళ్ళు ఎవరు లేరు. అది నేను చేశాను. దానివల్ల నాకు మన తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో మన తమిళనాడు గవర్నర్ గారు కొణిజేటి రోసయ్య గారు యువ కళా రత్న అని బిరుదిచ్చారు.
చాలా గొప్ప విషయం అండి ఇది.
హ్మ్. రవీంద్ర భారతిలో యువ కళారత్న అనే బిరుదుంది. నా ఎనకాల చాలా బిరుదులున్నాయి గానీ నేను పెట్టుకోను. ఎందుకంటే ఆల్ రౌండర్ అనే బిరుదు ఒకటి చాలనుకుంటా నేను.
అదొక్కటి చాలు అంటారు.
చాలనుకుంటా. ఎందుకంటే యువ కళారత్న అని బిరుదు ఇచ్చారు. అది నా గ్రేట్ మూమెంట్. ఆ అవార్డ్ ఇచ్చేటప్పుడు, ఆ అవార్డు అప్పటికి గవర్నర్‌గా ఉన్నటువంటి రోసయ్య గారి చేతుల మీద, అలాగే స్టేజ్ మీద చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు. అక్కడ ఎక్కడో మా అమ్మగారు ఎనకాల కూర్చొని ఆ రోజు రవీంద్ర భారతిలో మా అమ్మ చూసి ఆ అవార్డు తీసుకోవడం, ఆ రోసయ్య గారి ముందు రోసయ్య వాయిస్ చేయడం, అది అవార్డు తీసుకున్న వెంటనే మా మమ్మీ నన్ను వచ్చి పట్టుకొని ఏడవడం. మా తాత కూడా ఇదే అవార్డులు తీసుకున్నారు ఇలా రవీంద్ర భారతిలో అని చెప్పి అమ్మ ఎమోషన్ అవ్వడం. It's very great achievement నా లైఫ్‌లో.
ఇప్పుడు సినిమా కష్టాలని వింటూ ఉంటాం.
హ్మ్.
అది మీరు మీ లైఫ్‌లో మీరు ఫేస్ చేసారా?
నేను సినిమా కష్టాలని ఏం ఫేస్ చేయలేదు మేడం. ఏం ఫేస్ చేయలేదు.
పెద్దగా ఏం ఫేస్ చేయలేదు.
ఎందుకంటే చదువుకున్నాను కాబట్టి నేనెప్పుడు సినిమా మీద డిపెండ్ అవ్వను. స్టార్టింగ్‌లో కూడా
ఒకవేళ ఇది కాకుండా ఉంటే మీరు ఇంకా ఏదయ్యేవాళ్ళు?
నేను ఫ్యాకల్టీ మేడం డీఆర్‌డీఏలో.
ఓకే.
డిస్ట్రిక్ట్ రూరల్ డెవలప్‌మెంట్ ఏజెన్సీలో <clears throat> computers and hotel management faculty అనమాట. బేసిక్స్ చెప్తూ ఉంటాను.
ఓకే. ఇది అవ్వకున్నా అందులో వెళ్ళిపోయేవాళ్ళు ఈజీగా.
హ్మ్. ఎట్లాగైనా సరే జాబ్ ఈజీగా కొట్టేసేవాడిని. ఆల్రెడీ నేను గవర్నమెంటు 16th chief minister Nallari Kiran Kumar Reddy గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్‌లో ఉన్నప్పుడు రాజీవ్ యువ కిరణాలని యువకుల కోసం పెట్టారు.
హ్మ్.
ఇదే సత్యం కంప్యూటర్స్ అని చెప్పని అప్పట్లో ఉద్యోగాలని చెప్పి గిరిజన అంటే యువతి యువకులకి, నిరుద్యోగులకి శుభవార్త.
అవును. అవును. అప్పట్లో అలాంటివి చాలా ఉండేవి.
ఆ! ఉండేది కదా! అప్పుడు నేను మన ఆంధ్రప్రదేశ్ ఇన్‌చార్జ్‌గా చేశాను.
ఓహ్! గ్రేట్.
ఇన్‌చార్జ్ అంటే ఏంటంటే గనక ఫ్యాకల్టీగా ఎక్కడికెళ్ళి చెప్పడం, అక్కడ ఏదైతే గనక 3 నెలల కోర్సు రండి.
హ్మ్.
3 నెలల్లో మిమ్మల్ని హైదరాబాద్ పంపిస్తాం. ఇలాంటియనమాట.
అలాంటివి మీరు చెప్పారా?
ఆ! చేశాను మేడం.
ఆ అనుభవం ఎలా ఉండింది?
ఈజీఎంఎం అంటారు దాన్ని. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ మార్కెటింగ్ మిషన్ అంటారు దీన్ని.
ఓకే.
ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం. ఇప్పుడు 10th class fail అవుతారు మేడం, ఆడపిల్లలకి పెళ్లి చేసేస్తున్నారు. అట్లా కాదు జీవితం అది కాదని చెప్పి మోటివేషన్ ఇచ్చి అడవిలోకి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి ఉద్యోగాలు ఇప్పించి కోచింగ్లు ఇచ్చి ఇలా చేసేవాళ్ళం.
కానీ అంటే వాయిస్ మిమిక్రీ ఆర్టిస్ట్ అది ప్రాక్టీస్ చేసి మీరు అటువైపు ఎలా ఎళ్లారు?
అంటే మిమిక్రీ అనేది చిన్నప్పటి నుంచి నాకు ఉన్నామంటే ఒక చిన్న కళ అంతే అది. నా టార్గెట్ ఏదో ఇక్కడికి హైదరాబాద్ వచ్చి మిమిక్రీ ఆర్టిస్ట్కి వెళ్ళాలని అసలు నాకు ఎప్పుడు కూడా నేను ఎక్స్పెక్టేషన్ చేయలేదు ఇక్కడికి వస్తానని.
అంతే. ఎక్స్‌పెక్టేషన్స్ ఏం పెట్టుకోకుండా వచ్చారు.
<coughs> అవును. పెట్టుకోకుండా వచ్చి హైదరాబాద్ వచ్చాను.
ఓకే.
ఎలాంటి పరిస్థితుల్లో వచ్చానంటే హైదరాబాదు నా జాబ్ పోయింది. ఎందుకు?
ఎలా పోయింది?
ఈ స్టేట్ రెండుగా డివైడ్ అయిపోయింది.
ఓకే.
సమైక్యాంధ్ర కావాలంటారు ఆంధ్ర వాళ్ళు, ప్రత్యేక తెలంగాణ అంటారు కేసీఆర్ గారు, సమైక్యాంధ్ర ముద్దు అంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమైంది, రాజీవ్ కిరణాలని అక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారిది పదవి పోవడం, మళ్ళీ వెంటనే రోసయ్య గారు ఎక్కడం, ఆ గవర్నమెంట్ ప్రాజెక్టులన్నీ ఆగిపోవడం, మాకు శాలరీ లేకపోవడం,
దానివల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారా?
పడ్డారు, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడ్డా. అప్పుడు ఏం చేశానంటే హోటల్ మేనేజ్మెంట్ ఎలాగో నేను చదివాను కాబట్టి, ఇప్పుడు హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్కి ఫ్యాకల్టీగా జాబ్ చేశాను కాబట్టి హోటల్ మేనేజ్మెంట్లో కెప్టెన్గా జాయిన్ అయ్యాను అనమాట.
అప్పుడు? హ్మ్.
హోటల్లో కెప్టెన్సీ అంటే ఏంటంటే లైక్ ఏంటి, వాళ్ళందరికీ హెడ్గా ఉండి service, how to doing to service, service ఎలా చేయాలి, హౌస్ కీపింగ్ అంటే ఏంటి, గ్రూమింగ్ అంటే ఏంటి, ఫ్రంట్ ఆఫీస్ డిపార్ట్మెంట్ ఎట్లా ఉండాలి ఏంటనేది జాబ్ చేస్తున్న మూమెంట్లో అప్పుడు ఒక మ్యూజిషియన్ వచ్చాడు అక్కడికి.
ఓకే.
మ్యూజిషియన్ వస్తే ఆయన మ్యాజిక్ షో చేసేటప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా వెనకాల దూలగాళ్ళు, బలవంతంగా తీసుకెళ్ళి స్టేజ్ మీదకి ఎక్కించారు.
అవును. హ్మ్.
ఎక్కిస్తున్నప్పుడు అప్పుడు నేను మిమిక్రీ చేస్తే ఆయన అన్నాడు అనమాట, బ్రదర్ మీకు ఇక్కడ ఎంత సాలరీ ఇస్తున్నారంటే ఎంత అండి, ఒక 20,000. అప్పట్లో 20,000 అంటేనే, అంటే అప్పట్లో అంటే మరీ అంత పెద్ద కాదు కానీ చెప్తున్నా బేసిక్గా, అప్పట్లో అంటే లైక్ 18 or 19 ఆ టైం.
చాలా. <chuckles> ఓకే.
ఆ టైంలో ఫ్యాకల్టీగా చేస్తున్నప్పుడు అతను అన్నాడు అనమాట, మీరు ఇక్కడ ఉండకండి, మీరు హైదరాబాద్ రండి, నెలకి 30,000 ఇస్తాను అన్నాడు.
హ్మ్.
సార్ మిమిక్రీ అనేది జస్ట్ నేను ఏదో సరదా చేస్తాను తప్ప ఇది నా ఉపాధి కాదు సార్, ఇది నా లైఫ్ కాదని చెప్పి చించి పడేసా.
అంటే అప్పుడు అంత పెద్దగా ఇంట్రెస్ట్ లేదు.
లేదు అసలు నాకు ఎప్పటికీ ఇంట్రెస్ట్, సరదా అంతే, సరదాగా ఏడిపించడం, అమ్మాయిలా మాట్లాడడం, అన్ని కోతి పనులు, కోతి చేష్టలు అంతే.
అదొక సరదా అంతే. హ్మ్. కోతి పనులు.
అది కోతి పనుల్లో మిమిక్రీ అనేది కూడా అదొకటి అంతే తప్ప.
<chuckles> అలా ఎలా వచ్చారు మళ్ళీ హైదరాబాద్‌కి? అంటే విన్నారా తన మాట?
ఆయన కార్డు తీసుకున్నాను, మళ్ళీ ఇంటికి వెళ్ళాను.
హ్మ్.
ఇంటికాడేమో రెంట్లు కట్టాలి, సొంత ఇల్లు లేదు, అమ్మని డాడీని చూసుకోవాలి, చిన్న ఏజ్, అందరు నా మీదే డిపెండ్ అయ్యారు, ఏదో ఒకటి చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కకి చెల్లికి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయారు, ఇప్పుడు అమ్మని నేనే చూసుకోవాలి, రెంట్లు కట్టాలి, వీళ్ళేమో పేషెంట్లు.
హ్మ్.
సో ఎట్లా ఉంటుంది, ఒక అబ్బాయి ఒకడే కొడుకు, ఫ్యామిలీలో నా మీద డిపెండ్ అయినప్పుడు. అందుకని చెప్పని ఇక్కడ ఏం చేశానంటే స్ట్రైట్గా ఆయన ఫోన్ చేశా. ఫోన్ చేసి సార్ ఇలా రమ్మన్నారు కదంటే, ఆ బాబు వచ్చాయంటే 500 రూపాయలతో జత బట్టలతో వచ్చేసాను అక్కడ నుంచి. ఒకటే 500 రూపీస్ అంతే. ఓ ట్రైన్ ఎక్కేసాను, ఓ జత కవర్లో బట్టలు.
ఏ ఇయర్‌లో సార్ అది?
2018 17 or 18 I think.
2018లో వచ్చేసారు. వచ్చేసాక?
వచ్చేసిన తర్వాత ఆయన ఇంటికి వెళ్ళాను. ఆయన ఇంట్లో పెట్టుకున్నాడు, ఒక కోట్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
కోటిచ్చి వినాయక చవితి ప్రోగ్రామ్ జరుగుతుంది. మైక్ ఇచ్చాడు.
హ్మ్.
మిమిక్రీ చేయన్నాడు.
హ్మ్.
చేశాను. రూ. 500 ఇచ్చాడు. అలాగే వినాయకుడిని నిమజ్జనం చేసేంత వరకు 5 రోజులు తిప్పాడు. మంచిగా. రోజుకి 500 ఇచ్చేటోడు. అక్కడ 4000 ఎంతో వచ్చినాయి. హమ్మయ్య! 4000 వచ్చినాయి ఆ 4 రోజులకి అనుకునేటోడిని. సో, అదయిపోయింది. ఇంకెళ్ళిపో బాబు నీతో పనయిపోయిందన్నాడు.
ఆ! ఆ తర్వాత?
ఆ తర్వాత ఇంక నీతో పనయిపోయింది. ప్రోగ్రామ్‌లు ఏమి లేవులే ఉంటే చెప్తానన్నాడు. ఇంకేం చేస్తాం? మా అక్క వాళ్ళ ఇంటికొచ్చాను.
హ్మ్.
మా అక్క వాళ్ళ ఇంట్లో కొద్ది రోజులున్నాను.
ఎక్కడ సార్?
ఇక్కడ ఏజీ కాలనీలో.
AG colony. Okay.
AG colony మనకి ఈఎస్ఐ ఆపోజిట్ ఎర్రగడ్డ దగ్గర.
హ్మ్. హుహు.
మా మామయ్య ఆడిటర్ అనమాట ప్రసాద్ గారు. మా అక్క సునీత, బుజ్జక్క అంట.
ఓకే.
వాళ్ళ దగ్గర ఉన్నాను. నాకు కూడా అన్‌కంఫర్టబుల్‌గా ఉంది. ఇట్లా కాదని చెప్పని అమీర్పేట వచ్చాను. చదువుకున్నాం కదా మనం, ఏదైనా జాబ్ చూసుకుందామని అమీర్పేట వచ్చాను. ఎవరు కూడా ఏమి అంత ఏం చూపించట్లేదు ఇంట్రెస్ట్. పాంప్లెట్లు పంచాను. రోజుకు 200, 300 ఇచ్చేటోళ్ళు.
హ్మ్.
అక్కడే టిఫిన్ చేస్తూ వెళ్ళేవాడిని. మళ్ళీ సాయంత్రం ఇంటికెళ్ళేటోడిని. అలాగా స్ట్రగుల్స్ చేశా. చేసిన తర్వాత మా సార్ చూసి నా వే ఆఫ్ కమ్యూనికేషన్ చూసి ఒకటన్నాడు. ఇదిగో ఈ పాంప్లెట్లు ఇస్తున్నావు కదా నువ్వు. ఎవరికైనా ఉద్యోగం కావాలంటే నా దగ్గర తీసుకురా, నీకు కమిషన్ ఇస్తా అన్నాడు. వాడిని మెల్లిగా మాటల్లో పెట్టి పైకి తీసుకెళ్ళి ఉద్యోగ అవకాశం సార్‌తో చూపించేవాడిని.
ఓకే.
అలాగా వాడిని ఉద్యోగంలో ఆయన పెట్టేవాళ్ళు. కోచింగ్ ఇచ్చేటోళ్ళు. సో, అప్పుడు ఆయన ఎలా మాట్లాడుతున్నారో సేమ్ నేను అలా కూడా మాట్లాడడం నేర్చుకున్నాను.
ఓకే.
హెచ్ఆర్ మేనేజర్‌గా జాబ్ వచ్చింది IT ఫీల్డ్‌లో.
అంటే కలిసిన ప్రతి ఒక్కరి నుంచి వాళ్ళ వాయిస్‌ని కూడా ఇమిటేట్ చేయడం తీసుకున్నారు.
హ్మ్. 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 అట్లా అలా అన్నమాట. అలా కష్టపడి అంటే ఒకేసారి అంటే మనకేంటంటే ఇన్‌కేస్ టాలెంట్ లేకపోయినా ఎడ్యుకేషన్ ఉండాలి మేడం. చదువుకుంటే ఎక్కడికెళ్ళినా లైఫ్ ఉంటుంది. మనం చదువు లేకపోతే అప్పుడేమైద్దంటే నువ్వు జాబ్ చేస్తూ నీకు నువ్వు నిలబడి అప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీలో ట్రై చేయొచ్చు. చాలామంది చేసే మన ఇండస్ట్రీలో చేసే the biggest mistake ఏంటంటే కష్టమో, నష్టమో, తాడో, పేడో, తిండి లేకపోయినా, తిప్పలు లేకపోయినా పర్వాలేదు. నేను ఇక్కడే కృష్ణానగర్ మామ కృష్ణానగర్ అనుకుంటూ అలా బతికేస్తారు.
అవును.
బట్ నేనిచ్చే సజెషన్ ఏంటంటే నీకు ప్రాపర్‌గా ఒక పర్సనాలిటీ బావుండాలి. మంచి డ్రెస్సింగ్ ఉండాలి. నువ్వు ఎక్కడికైనా వెళ్తే అఫీషియల్‌గా వెళ్ళాలంటే సో, నువ్వు జాబ్ చేస్తూ ఫైనాన్షియల్ ఇన్‌కమింగ్ ఉంటూ నువ్వు ట్రై చేయి.
ఓకే.
కంప్లీట్‌గా దాని మీద వెళ్ళబోకు. అప్పుడు నీకంటూ ఏంటంటే కాన్ఫిడెంట్ లెవెల్స్ ఉంటాయి. అలా ఉండడం వల్ల నీకు ఫైనాన్షియల్‌గా నువ్వు తిండి తినక, రోగాలు కొని తెచ్చుకొని, సరైనవంటి ట్రాన్స్‌పోర్ట్‌కి కూడా నీ దగ్గర డబ్బులు లేక, ప్రాపర్ ఫుడ్ లేక, రెంట్లు కట్టుకోలేక ఎందుకు? Okay. I respect your passion. But నువ్వు వెళ్తున్న వే అది కాదంటా నేను.
సో, ఏంటి అంటే మీరన్నీ ఫేస్ చేసారు కాబట్టి ఇప్పుడొచ్చే వాళ్ళకి సలహా ఇచ్చేదేంటంటే పక్కా చదువుకొని, ఉద్యోగం చేస్తూ సినిమా ఫీల్డ్‌లో కంటిన్యూ చేయమంటారు.
హ్మ్. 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 అంతే. ప్రాక్టీస్ ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఏదో ఒక పని చేసుకొని ప్రయత్నం చేయాలి తప్ప పని లేకుండా పెట్టి ప్రయత్నం చేయకూడదు.
ఓకే.